శ్రీమాత్రే నమః. Namo Mantra ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి జాతకులకు రాబోయే నాలుగు రోజులలో అంటే జూలై నాలుగు, ఐదు, ఆరు తేదీలలో జరగబోయే అద్భుతాల గురించి తెలుసుకుంటే మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. ఈ మూడు రోజులు మీ జీవిత గమనాన్ని మార్చే శక్తిని కలిగి ఉన్నాయి. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న ఒక గొప్ప శుభవార్త మీ తలుపు తట్టబోతుంది. మీరు పడిన కష్టానికి ప్రతిఫలం దక్కే సమయం ఆసన్నమైంది. అంటే ఊహించని అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఎందుకు ఈ మాట అంటున్నామంటే గ్రహాల సంచారం మీకు అంతగా అనుకూలంగా మారబోతుంది. ఈ మార్పు మీ ఆర్థిక, కుటుంబ మరియు వృత్తి జీవితంపై సానుకూల ప్రభావాన్ని చూపనుంది. అలాగే మేషరాశి వారు ఏ పరిహారాలు చేయటం వల్ల వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలానే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ముందుగా మేషరాశి వారి స్వభావం గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. మీ రాశికి అధిపతి కుజుడు. ఈయనే అంగారకుడు అని కూడా పిలుస్తారు. ఈ గ్రహ ప్రభావం వల్ల మీలో ధైర్యం, శక్తి, పట్టుదల ఎక్కువగా ఉంటాయి. అందుకే మీరు ఏ పని మొదలుపెట్టినా దాన్ని పూర్తి చేసే వరకు విశ్రమించరు. మీలో ఒక యోధుడి లక్షణాలు ఉంటాయి. ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ గుణమే మిమ్మల్ని ఇతరుల కంటే ఒక అడుగు ముందు ఉంచుతుంది. మీది అగ్నితత్వ రాశి కావటం వల్ల మీలో ఉత్సాహం నిరంతరం ప్రజ్వలిస్తూ ఉంటుంది. మీకు ఈ శక్తివంతమైన స్వభావం చుట్టూ ఉన్నవారికి కూడా స్ఫూర్తినిస్తుంది. అందుకే చాలామంది మిమ్మల్ని నాయకుడిగా చూడటానికి ఇష్టపడతారు. మీరు పైకి చాలా శాంతంగా, అమాయకంగా కనిపించినప్పటికీ మీ లోపల అపారమైన శక్తి దాగి ఉంటుంది. సమయం వచ్చినప్పుడు మీలోని ఆ శక్తిని ప్రదర్శించి అందరినీ అందరినీ ఆశ్చర్యపరుస్తారు. ఇది మీలో ఉన్న గొప్ప వరం. మీ జీవితంలో మీరు చూసిన అదృష్టం కంటే చూడబోయే అదృష్టమే ఎక్కువ. ఎందుకంటే దైవానుగ్రహం మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. మీరు మనస్ఫూర్తిగా దేవుడిని ప్రార్థిస్తే మీ కోరికలు తప్పక నెరవేరుతాయి. జీవితంలో మీరు ఎన్నడూ చూడని విజయాన్ని, కీర్తిని ఈ రాబోయే రోజుల్లో అందుకుంటారు. సమాజంలో మీకంటూ ఒక ప్రత్యేకమైన గౌరవం, గుర్తింపు లభించబోతున్నాయి. మీ మాటకి విలువ పెరిగే సమయం ఇది. మేషరాశి వారు మిగిలిన అన్ని రాశుల వారితో పోల్చుకుంటే అదృష్టవంతులు అని చెప్పడానికి ఒక కారణం ఉంది. మీరు కష్టాన్ని నమ్ముకుంటారు, కానీ దైవం మిమ్మల్ని అదృష్టంతో ఆదుకుంటుంది. ఈ రెండిటి కలయిక మిమ్మల్ని ఉన్నత శిఖరాలను చేరుస్తుంది. మీ రాశి చిహ్నం పొట్టేలు. ఇది ధైర్యానికి, ముందుకు దూసుకెళ్లే తత్వానికి ప్రతీక. ఎలాంటి అడ్డంకి ఎదురైనా తలవంచకుండా లక్ష్యం వైపు సాగిపోతారు.
ఈ గుణమే మీ విజయానికి పునాది వేస్తుంది. అయితే మీలో ఉన్న ఒక చిన్న బలహీనత ఏమిటంటే మీ శక్తిని మీరు తక్కువగా అంచనా వేసుకుంటారు. ఆంజనేయ స్వామికి తన బలం తనకు తెలియనట్లే మీలో ఉన్న అపారమైన ప్రతిభను మీరు కొన్నిసార్లు గుర్తించలేరు. కానీ ఇప్పుడు ఆ సమయం మారింది. జరిగేది ఇదేనని మేము ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాం. మీ ప్రతిభను గుర్తించి మిమ్మల్ని ప్రోత్సహించే వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతున్నారు. వారి సహాయంతో మీరు మీ శక్తిని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోగలుగుతారు. మీరు జీవితంలో ఏది సాధించాలనుకున్నా దానికి సంబంధించిన మార్గాలు స్పష్టంగా కనిపించడం మొదలవుతుంది. మీ ఆలోచనలో స్పష్టత వస్తుంది. నిర్ణయాలు తీసుకోవటంలో ఎలాంటి తడబాటు ఉండదు. ఇది మీకు ఒక సువర్ణ అవకాశం. ఇక డబ్బు విషయానికి వస్తే మీరు ఎక్కువగా స్వయం కృషితోనే ఎదుగుతారు. వారసత్వంగా వచ్చే ఆస్తుల కన్నా మీరు కష్టపడి సంపాదించుకున్న దానికే ఎక్కువ విలువ ఇస్తారు. మీ కష్టార్జితమే మీకు నిజమైన ఆస్తి. మీ పిల్లలు కూడా మీ కష్టార్జితం విలువను తెలుసుకుని పెరుగుతారు. వారికి మీరు డబ్బుతో పాటు కష్టపడే తత్వాన్ని, విలువలను కూడా అందిస్తారు. ఇది మీరు వారికి ఇచ్చే గొప్ప బహుమతి. మీరు ఎంత కష్టపడినా సాయంత్రానికి ఇంటికి వచ్చి కుటుంబంతో గడపడానికి ఇష్టపడతారు. విశ్రాంతి మీకు మరుసటి రోజుకి కావలసిన శక్తిని ఇస్తుంది. ఈ సమతుల్యతే మీ ఆరోగ్యానికి, ఆనందానికి కారణం. మీరు సహాయం చేసే గుణం కలిగిన వారు. మీ దగ్గర పది రూపాయలు ఉంటే అందులో ఒక రూపాయి అయినా ఇతరులకు సహాయం చేయాలని ఆలోచిస్తారు. ఈ దానగుణమే మీకు దైవ బలాన్ని పెంచుతుంది. అయితే మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకునేవారు కూడా ఉంటారు. అందుకే మీరు ఎవరితోనైనా స్నేహం చేసేటప్పుడు లేదా సహాయం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ మనసు మంచిదే అయినా లోకం తీరును కూడా గమనిస్తూ ఉండాలి. మీరు మంచిగా ఉంటారని మీ వెనకాల గోతు తవ్వుతున్నారు అని మీ ఆర్థిక స్థితి మెరుగుపడటాన్ని చూసి ఓర్వలేకపోతున్నారు. మీరు ఎదుగుతుంటే చూసి తట్టుకోలేక వారు అనేక రకాల కుట్రలు పన్నుతున్నారు. మిమ్మల్ని దిగజార్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి శత్రువు ఎవరైతే మీ జీవితంలో ఉన్నారో ఆ శత్రువు ఎవరో ఈ సమయంలో మీకు ఒక సంఘటన ద్వారా తెలిసిపోయే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం అత్యంత ముఖ్యమైన జూలై నాలుగవ తారీఖున అలానే నాలుగు, ఐదు, ఆరు తారీఖుల గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో ఒక మైలురాయిగా నిలిచిపోతాయి. ప్రతి క్షణం మీకు అనుకూలంగా మారబోతుంది. ముందుగా జూలై నాలుగవ తారీఖు అనగా శుక్రవారం మేషరాశి వారికి ఈరోజు చంద్రుని సంచారం కారణంగా మనసు కాస్త చంచలంగా ఉండే అవకాశం ఉంది. వారం ప్రారంభంలో కొత్త ఉత్సాహంతో పనులు మొదలు పెడతారు. కానీ చిన్న చిన్న విషయాలకే ఆందోళనకు గురయ్యే స్వభావం కనిపిస్తుంది. ప్రశాంతంగా ఉంటూ ఆలోచించి అడుగులు వేయటం చాలా ముఖ్యం.
ఈరోజు పనిభారం కొంచెం ఎక్కువగా అనిపించవచ్చు. మీ పై అధికారులు మీ నుండి ఎక్కువ పనిని ఆశించే అవకాశం ఉంది. దానివల్ల కొద్దిగా ఒత్తిడికి గురవుతారు. సహోద్యోగుల సహాయం తీసుకోవటానికి వెనుకడకండి. వారి సహకారంతో పనులు తేలికవుతాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయి. కొత్త ఒప్పందాలు చేసుకునేటప్పుడు తొందరపడటం మంచిది కాదు. భాగస్వామ్య వ్యాపారాలలో ఉన్నవారు తమ భాగస్వామితో చిన్న చిన్న విషయాలలో కూడా స్పష్టంగా మాట్లాడడం అవసరం. ఆర్థికపరమైన విషయాలలో పారదర్శకంగా ఉండటం భవిష్యత్తులో మేలు చేస్తుంది. ఆర్థికంగా ఈరోజు సాధారణంగా ఉంటుంది. పెద్దగా లాభాలు కానీ నష్టాలు కానీ కనిపించడం లేదు. అయితే అనవసరమైన ఖర్చులు చేయడానికి మనసు లాగుతుంది. ముఖ్యంగా విలాసవంతమైన వస్తువుల మీద ఖర్చు పెట్టాలనిపిస్తుంది. మీ బడ్జెట్కు కట్టుబడి ఉండటం చాలా అవసరం. లేకపోతే నెల చివరిలో ఇబ్బందులు పడతారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ చూపించడం మంచిది. మీ జీవిత భాగస్వామికి మీరు మద్దతుగా నిలుస్తారు. వారితో మీ మనసులోని మాటలను పంచుకోవటం వల్ల మీకు ఎంతో ఊరట లభిస్తుంది. ప్రేమ సంబంధాలలో ఉన్నవారికి ఈ రోజు ఒకరినొకరు అర్థం చేసుకునే సమయం. మీ ప్రియమైన వారితో కలిసి కాసేపు సమయం గడపండి. అది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. చిన్న చిన్న అపార్థాలకు రానివ్వకుండా చూసుకోవటం మీ చేతుల్లోనే ఉంది. ఆరోగ్యపరంగా చూస్తే మానసిక ఒత్తిడి కారణంగా తలనొప్పి లేదా నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. ఉదయాన్నే కాసేపు నడవటం లేదా ధ్యానం చేయటం వల్ల రోజంతా ఉత్సాహంగా ప్రశాంతంగా ఉంటారు. తేలికగా జీర్ణమయ్యే ఆహారం తీసుకోవటం కూడా చాలా మంచిది. విద్యార్థులకు ఈరోజు చదువుపై ఏకాగ్రత కొద్దిగా తగ్గవచ్చు. స్నేహితులతో సమయం గడపాలనిపిస్తుంది. మీ భవిష్యత్తు లక్ష్యాలను గుర్తు చేసుకుని చదువుకు ప్రాధాన్యత ఇవ్వటం చాలా ముఖ్యం. కష్టమైన సబ్జెక్టులను ఉదయం పూట చదవటం వల్ల బాగా అర్థమవుతాయి. ఈరోజు మీరు ఏ పని మొదలుపెట్టినా ఆ పనిని పూర్తి చేసే వరకు పట్టు వదలకండి. మధ్యలో వచ్చే ఆటంకాలను చూసి నిరాశపడకుండా ముందుకు సాగితే విజయం తప్పకుండా మీ సొంతమవుతుంది. మీలోని ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రయాణాలు చేయాల్సి వస్తే అన్ని జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ముఖ్యంగా వాహనం నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యమైన పత్రాలను లేదా వస్తువులను మర్చిపోయే అవకాశం ఉంది. కాబట్టి బయలుదేరే ముందు ఒకటికి రెండు సార్లు సరిచూసుకోండి. ఇక సమీపంలోని సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం వల్ల మనశ్శాంతి కలుగుతుంది. శివునికి పాలు లేదా నీటితో అభిషేకం చేయండి. అలానే ఏ పని చేసినా కూడా ముందుగా మీరు అనగా మేషరాశి వారు వినాయకుడికి ముందు పూజ చేసుకొని తర్వాత పనిని ప్రారంభించండి. అన్నిట్లో విజయం మీదే అవుతుంది. అలానే ప్రతి సోమవారం కూడా ఇంట్లో దీపం వెలిగించి ఓం నమః శివాయ మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు జపించుకోండి.
ఈరోజు మీ రాజ్యాధిపతి అయిన కుజుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీరు ఉదయం లేచినప్పటి నుండి అపారమైన శక్తితో, ఉత్సాహంతో ఉంటారు. ఎప్పటి నుండో ఆగిపోయిన పనులు, పూర్తి చేయలేకపోయినా బాధ్యతలు ఈరోజు సులభంగా పూర్తి చేస్తారు. మీలో ఒక కొత్త ఆత్మవిశ్వాసం ఉదయిస్తుంది. మీ పనితీరుతో అధికారులను, సహోద్యోగులను మెప్పిస్తారు. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఇది చాలా అనువైన రోజు. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, పెట్టుబడులు పెట్టడానికి ఇది సరైన సమయం. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీకు లాభాలను తెచ్చిపెడుతుంది. ఆర్థికంగా మీకు మంచి పురోగతి కనిపిస్తుంది. ఊహించిన విధంగా డబ్బు చేతికి అందే అవకాశాలు ఉన్నాయి. పాత బాకీలు వసూలవుతాయి లేదా లాటరీ వంటి వాటి ద్వారా అదృష్టం వరించవచ్చు. కుటుంబంలో కూడా సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. పిల్లల విషయంలో ఒక శుభవార్త వింటారు. అది మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. విద్యార్థుల పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. వారి ఏకాగ్రత పెరుగుతుంది. చదువుపై శ్రద్ధ చూపిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవటానికి ఇది చాలా అనుకూలమైన రోజు. ప్రేమ వ్యవహారాలలో ఉన్నవారికి కూడా ఇది మంచి రోజు. మీ భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి బంధం మరింత బలపడుతుంది. అయితే కుజుడి ప్రభావం వల్ల కొంచెం కోపం, ఆవేశం పెరిగే అవకాశం ఉంది. చిన్న చిన్న విషయాలకే చిరాకు పడకుండా మీరు సమయం కేటాయిస్తే ఈ రోజు మీకు అద్భుతంగా ఉంటుంది. అనవసరమైన వాదనకు దూరంగా ఉండండి. ఇక ఐదవ తారీఖు శనివారం రోజు విషయానికి వస్తే ఇది మరింత జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. బుధుడి ప్రభావం వల్ల మీ తెలివితేటలో వాక్చాతుర్యం బాగా పనిచేస్తాయి.